2 ఎకరాల 20 గుంటలు బిట్టు ఇది. డాంబర్ రోడ్ నుంచి ఒక 50 అడుగుల దూరం, 50, 100 అడుగుల దూరం ఉంటుంది. ఇక అది డాంబర్ రోడ్డు. ఇలా ఉంది పత్తి, మొత్తం పత్తి వేసి ఉంది. ఇక three phase line, three phase line అక్కడ ఉంది. వాళ్ళు వేరే వాళ్ళు బోర్ వేసుకున్నది. అక్కడ నుంచి మన బిట్టు వరకు రెండు పోలు పడతాయి. పత్తి నెంబర్ 1 ఉన్నది ఇప్పుడు. సూపర్ ఎక్సలెంట్ పంట ఉన్నది ఇప్పుడు. ఇగో ఇలా ఉంది పత్తి వేసి ఇప్పుడు. ఇలా ఉంది పత్తి వేసి. పత్తి నెంబర్ 1 ఉన్నది. పత్తి ఇలా ఉంది. అక్కడ దాకా పొడుగు ఉంటుంది ఇట్లా. సూపర్ ఉన్నది బిట్టు, ఎక్సలెంట్. పత్తి మాదిరిగా ఉన్నది. నెంబర్ 1 బిట్ ఇక చిన్న బిట్టు, 2 ఎకరాలన్నర.